హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్, వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, అసలు సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దామండి. అదేవిధంగా ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఈ రీడింగు మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అండి. అలాగే మ్యారేజ్ అయ్యి విడిపోయిన వాళ్ళు చూడొచ్చు. ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. ఇది మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే ఫస్ట్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి అనేవి మనం ఈ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీరు గుర్తు చేసుకోవచ్చండి, లేదంటే వాళ్ళు వాళ్ళతో కలిసిన జ్ఞాపకాలు ఉంటే వాటిని మీరు తలుచుకోవచ్చు, మీ వాళ్ళ నేమ్ని కూడా మీరు అనుకోవచ్చండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, మనకు వచ్చి ఒక మెసేజ్ వచ్చింది. నా చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఒంటరిగానే అనిపిస్తుంది అంటున్నారనమాట. వాళ్ళ చుట్టూ ఉండొచ్చండి, చాలామంది ఉన్నా కూడా ఇది రియల్గా ఇష్టపడిన వాళ్ళకైతే ఇది వర్తిస్తుందండి. వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మీరు లేని లోటు అనేది వాళ్ళకి కనిపిస్తూనే ఉందన్నమాట. వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్లో ఉండొచ్చండి, ఏ సిచ్యువేషన్ అయినా అవ్వచ్చు. అది రియల్గా ఇష్టపడిన వాళ్ళకి మాత్రం ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది అనమాట. ఆ మెసేజ్ అనేది వర్తిస్తుంది. చూద్దాము ఇంకేం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. నా జీవితం ఎటు పోయిందో నాకే అర్థం కావడం లేదు అంటున్నారండి. నా జీవితం ఎటు పోయిందో నాకే అర్థం కావడం కావడం లేదు అంటున్నారనమాట. వాళ్ళు ఇవన్నీ పట్టించుకోరనమాట. వాళ్ళు పొగరగా ఎవరు ఏమనుకుంటే నాకేం లేని కేర్లెస్ అనమాట. వాళ్ళు మా మాటలు ఎలా బిహేవ్ చేస్తారో, చేష్టలు ఎలా బిహేవ్ చేస్తారో మెసేజ్ కూడా అలానే వచ్చిందనమాట. ఎవరు ఏమనుకున్నా నాకు ఏ సంబంధం లేదంటున్నారు, అంటే I don't care అన్నట్లు అనమాట. ఇది కొంతమందికి వర్తిస్తుంది. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తిస్తుంది. ఇందులో ఇందులో నెగిటివ్ రావచ్చు, పాజిటివ్ రావచ్చు అండి. ఎవరికి ఏది రెజోనేట్ అయితే అది తీసుకోండి. నీవు నాతో ఎందుకు గొడవ పడ్డావు అంటున్నారండి. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుంది. మీ వల్ల మీరు వాళ్ళతో ఏదైనా అడిగినా, ఆర్గ్యూ చేసినా అది వాళ్ళు గొడవ ఎందుకు పడ్డావు నాతోటి అని అంటున్నారనమాట. నేను నా నా లైఫ్లో నీ స్థానం ఇంకెవ్వరికీ ఇవ్వలేను అంటున్నారండి మీ పర్సను.
నాకు అస నా అసహాయతను క్షమించు అంటున్నారండి. వాళ్ళ అసహాయతను క్షమించమని అంటే వాళ్ళున్న సిచ్యువేషన్లో వాళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు నా ఈ మెసేజ్ అండి ఇది మీకు. నెక్స్ట్ వీలైనంత త్వరగా నీ దగ్గరికి వస్తాను అంటున్నారండి. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుంది. నేను నిన్ను చాలా గమనిస్తున్నాను అంటున్నారండి. వాళ్ళు మిమ్మల్ని చాలా గమనిస్తున్నాను అంటున్నారు. నెక్స్ట్ అంటున్నారండి, దయచేసి నన్ను క్షమించు అంటున్నారు. నెక్స్ట్ అండి, ఇప్పుడిప్పుడే బాధను మరుస్తున్నాను అంటున్నారండి. ఇప్పుడిప్పుడే బాధని మర్చిపోతున్నాను అంటున్నారు. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుందండి. నీ జీవితం నుండి నేను వెళ్ళిపోతున్నాను అంటున్నారండి. కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుంది. కొంతమంది మీ జీవితం నుండి వెళ్ళిపోతున్నాను అంటున్నారండి. నాకు ఇక్కడ ఏ మెసేజ్ వస్తే అవే తీస్తాను. అంటే కొంతమంది వాళ్ళు ఇంకా లైఫ్లో రావాలి అనే ఉద్దేశం వాళ్ళకు ఉండదు అనమాట. అంటే వాళ్ళు ఈ లైఫ్లో బ్రేకప్ అంటే తీసుకొని వెళ్ళిపోతారండి. ఇంకా నాకు వద్దు అనుకొని వాళ్ళు స్ట్రాంగ్ డెసిషన్గా తీసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. దానికి ఆ మెసేజ్ వచ్చిందండి. ఇది అది ఎవరికి రెజోనేట్ అయితే మీరు తీసుకోవచ్చు. రోజు రోజుకు మనం కలుస్తామో లేదో అనే నమ్మకం పోతుంది, అది తలుచుకుంటే నాకు భయం వేస్తుంది అంటున్నారండి. రోజు రోజుకు మిమ్మల్ని కలుస్తామో లేదో అనే భయం వేస్తుంది, నమ్మకం అనేది పోతుందంట, అది తలుచుకుంటే వాళ్ళకి భయం వేస్తుంది అంటున్నారు. మన ఇద్దరి మధ్య ఒక వ్యక్తి ఉన్నారు అంటున్నారండి. ఎవరో థర్డ్ పర్సన్ మీ ఇద్దరి మధ్య ఉన్నారని చెప్తున్నారు. ఇది bottom of the deck deck అనమాట. ఇప్పుడు టారో డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ ద్వారా మీ పర్సన్ ఏమనుకుంటున్నారు ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ మీ ఎనర్జీస్ని చెక్ చేస్తానండి. మీ ఎనర్జీస్ చూసిన తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్ని చూద్దాము.
ఒక కార్డు కింద పడిందండి, ఆ పడిన కార్డు నేను తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్ ఉంది. నేను ఇక్కడ కార్డ్స్ పెట్టిన తర్వాతే చూస్తానండి రీడింగు. ఇక్కడ two of pentacle, temperance, knight of pentacle, nine of nine of swords అండి, నైన్ ఆఫ్ కప్స్, నెక్స్ట్ వచ్చి six of swords, the emperor అండి, the emperor card వచ్చింది, క్యూన్ ఆఫ్ పెంటికల్, నెక్స్ట్ వచ్చేసి four of cups, justice, ace of cups వచ్చిందండి బాటమ్ ఆఫ్ the deck. చూద్దాము. ఇక్కడ వచ్చేసి క్యూన్ ఆఫ్ సోర్డ్స్ అండి. అంటే మీ ఇది చాలా మందికి రెజోనేట్ అవుతుందండి, ఎందుకంటే ఒక కంట్రోలింగ్ పర్సన్ అయితే ఉన్నారని చెప్పి చెప్పడానికి మనకి ఈ కార్డ్ అయితే వచ్చింది. నాకు రీడింగ్లో ఏదైతే వచ్చిందో ఆ మెసేజెస్లో అలానే నాకు అంటే మన ఇద్దరి మధ్య ఒక పర్సన్ ఉన్నారని ఎలా అయితే వచ్చిందో ఇక్కడ నాకు ఆ కంట్రోలింగ్ పర్సనే ఉన్నట్లుగా మెసేజ్ వస్తుందన్నమాట. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినాక చా అంటే మీ నుంచి మీతో ఉన్నప్పుడు అండి ఇది చాలా మొండిగా ఈగోయిస్టిక్ పర్సన్ లాగా, చాలా అంటే స్టబ్బాన్ పర్సన్గా మూర్ఖ మూర్ఖంగా బిహేవ్ చేసినట్టు నాకైతే కనిపిస్తుందండి. మీ పర్సన్ అయితే మీ చ మీ పట్ల చాలా క్రూయల్గా ప ప్రవర్తించినట్లు నాకైతే కనిపిస్తుంది. దానికి మీరైతే చాలా సఫర్ అయ్యారండి. అంటే జీవితంలో పీస్ నాకైతే ఎందుకు ఉన్న ఆనందం లేదనమాట మీకు. మీ పర్సన్ వల్ల మీకు మీ వాళ్ళు చేసిన చేష్టలు బిహేవియర్కి మీకు ఆ సంతోషం అనేది మీరు కోల్పోయారనమాట. దాని గురించి అనమాట మీరు చాలా బాధపడ్డారనమాట. ఎందుకు ఈ వ్యక్తి నా లైఫ్లోకి వచ్చాడు, ఎందుకు నన్ను ఇలా వచ్చారు, ఆరు వచ్చింది ఎవరైనా కావచ్చండి, ఎందుకు ఇలా నా నా జీవితంలోకి వచ్చి ఎందుకు ఇలా నన్ను బాధ పెట్టారు అని చెప్పి మీరు చాలాసార్లు నిద్రలేని రాత్రులు కూడా గడిపి ఏడ్చినట్లుగా, అంటే బాగా డిప్రెషన్లోకి ఓవర్ డిప్రెషన్లోకి వెళ్ళినట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీరైతే ఈ కనెక్షన్ గురించి చాలా బాధపడినట్టు కనిపిస్తుందండి. కానీ మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని చూజ్ చేసుకోకుండా వేరే వాళ్ళని చూజ్ చేసుకున్నట్లు కనిపిస్తుందండి. వేరే పర్సన్ అంటే ఎవరో థర్డ్ పర్సన్, ఒక కంట్రోలింగ్ పర్సన్ని చూజ్ ఉన్నట్లు కనిపిస్తుంది. మధ్యవర్తి అనమాట. ఆ మధ్యవ్యక్తి ఎవరైనా అవ్వచ్చు అండి, వాళ్ళ మదర్ అయినా అవ్వచ్చు, అంటే రొమాంటిక్ అనే చెప్పలేము అనమాట. ఎవరైనా అయితే కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారు, అది వాళ్ళ ఫ్రెండ్ అవ్వచ్చు, రిలేటివ్స్లో అవ్వచ్చు, వాళ్ళ మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, వదిన అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి. ఒక కంట్రోలింగ్ పర్సన్ అయితే వాళ్ళ లైఫ్లో ఉన్నారని తెలుస్తుంది అనమాట. మీరైతే మాత్రం వాళ్ళ వల్ల చాలా బాధపడినట్లే నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏ చూజ్ చేసుకోవాలి ఏం అర్థం కావట్లే. వాళ్ళు అంటే అటుపక్క ఫ్యామిలీని చూజ్ చూజ్ చేసుకోవాలా లేకపోతే మిమ్మల్ని చూస్ చేసుకోవాలా? ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు, వీళ్ళని ఆపేస్తున్నారు అనమాట. కానీ వీళ్ళు కూడా చాలా ఈగోయిస్టిక్ పర్సనే అండి మీ పర్సను. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారము మీరైతే నా లైఫ్కి ఎప్పుడు న్యాయం జరిగిద్ది అని మీరు ఎదురు చూస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. అదేవిధంగా మీరు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీరైతే చాలామంది ప్రయత్నిస్తున్నారండి. ఎంత ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు ఒక మూర్ఖంగా మొండిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు అంటే ఎదుటోళ్ళు వాళ్ళ అవతల పర్సన్ మాట వింటున్నారు కానీ ఇక్కడ మీ మాట వినట్లేదు అన్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. అందుకనే వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేకుండా ఉన్నారనమాట వాళ్ళు. దానికోసం అంటే మీరు చాలా జమ్ జగులు అవుతున్నారనమాట. అసలు ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తారా రారా అనేది మీరు చాలా అర్థం కావట్లేదు అనమాట. మీకు ఏం చేయలేని సిచ్యువేషన్ అయిపోతుంది అనమాట. ఒక పక్క ఉన్న ఏవైనా కొన్ని లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చండి, కానీ వాటిని మీరు ఎలా చేయాలి, మెయింటైన్ చేయాలి అంటే వాటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పర్సను నా లైఫ్లోకి వస్తే మళ్ళీ ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తారా రారా అని చెప్పి మీరు బాధపడుతున్నారు, చాలా ఓవర్ డిప్రెషన్ అవుతున్నారు అనమాట. నా లైఫ్కి ఒక న్యాయం కావాలి అని మీరైతే కోరుకుంటున్నట్లు నాకైతే కనిపిస్తుందండి. మీరు మీ పర్సన్ని మేనిఫెస్టేషన్ చేస్తున్నారనమాట. ఏదైతే ఉందో మీ కళ, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు ఎంత బలంగా కోరుకుంటున్నారో దానికి మేనిఫెస్టేషన్ చేస్తున్నారనమాట. ఏదైతే ఉందో మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ నెరవేరాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నట్లు నాకు కనిపిస్తుందండి. లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి, అన్నిటినీ ఎమోషన్స్ని కానీ ఈ ఇవి అన్నిటిని అనమాట, ఈ ప్రేమని కానీ లవ్ని కానీ ఏదైనా కాదండి, మీ లైఫ్లో ఉన్న ఏ సిచ్యువేషన్స్ అన్నిటిని అయినా కానీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేయాలనే చూస్తున్నారు. కానీ ఏం చే చేస్తారండి, ఏం చెయ్యలేక ఇక్కడ ఒక్కోసారి ఓవర్ ఎమోషనల్ అయిపోవాల్సి వస్తుంది అనమాట. ఈ పర్సన్ గురించి ఆలోచనలు వచ్చినప్పుడు మీరు బ్యాలెన్స్ చెయ్యాలన్నా కూడా చేయలేకపోతున్నారనమాట. ఇక్కడ నాకైతే ఇదే కనిపిస్తుంది. బ్యాలెన్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్ గురించే కాదండి, మీ లైఫ్లో ఏమైనా సిచ్యువేషన్ ఉన్నా వాటిని కూడా అన్ని కలుపుకొని బ్యాలెన్స్ చెయ్యాలన్నా కూడా మీ వల్ల కావట్లేదు అన్నట్లు కనిపిస్తుందండి. దానికి కారణము ఈ పర్సనే కదా అని మీకు ఆలోచనలు వచ్చినప్పుడు బాగా డిప్రెషన్ అవ్వడము, మీ పర్సన్ గుర్తొచ్చినప్పుడు ఏడవడం అనేది జరుగుతుందనమాట. మీ ఎనర్జీస్ అనేవి మీకు కొంచెం లో ఉంచుకోవద్దు, హై ఉంచుకోవద్దు అండి. మీరు న్యూట్రల్గా ఉంటే మీ పర్సన్ అనే వాళ్ళు వస్తారు. ఇక్కడ వచ్చే ఎనర్జీస్ ఉంది. అయితే నాకు కొంతమందికి ఇది వర్తిస్తుంది, ఎందుకంటే స్లోగా మూమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ మళ్ళీ రావాలని కోరుకు వచ్చే వాళ్ళు ఎలా ఉన్నారు, స్లోగా రావాలని కొంతమంది చూస్తారు. అంటే ఏమైనా వాళ్ళ ప్రాబ్లమ్స్లో సిచ్యువేషన్ ఉన్నా, ఫర్ సపోజ్ నిజంగానే థర్డ్ పార్టీ ఉన్నా కూడా ఆ థర్డ్ పార్టీ నుంచి అయినా కూడా అక్కడ ఏమైనా సిచ్యువేషన్ ఉన్నా అవన్నీ కంట్రోల్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి. కానీ మీరు కూడా రావాలనే కోరుకుంటున్నారనమాట మీ పర్సను. ఇక్కడైతే అన్నిటిని బ్యాలెన్స్ చెయ్యాలి అంటే మీ పర్సన్ మీ ఫాస్ట్ లైఫ్లో ఫాస్ట్లో మిమ్మల్ని వాళ్ళని అంటే బ్యాలెన్స్ చేయలేకపోయారు అనమాట. ఒకవేళ మిమ్మల్ని అయినా, థర్డ్ పార్టీనైనా, మిమ్మల్ని అయినా, వాళ్ళ ఫ్యామిలీనైనా, ఎవరినైనా సరే ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు కొంతమందికి అండి. ఆ ప్రాబ్లమ్స్ను కూడా వాళ్ళు ఈక్వల్గా న్యాయం చేయలేకపోయారు అనమాట. మీరేమనుకుంటున్నారంటే వీళ్ళ ద్వారా వీళ్ళ వల్ల నాకు ఎప్పుడు నా జీవితానికి న్యాయం అనేది జరిగిద్ది, నా లైఫ్లో ఎప్పుడు సుఖ సంతోషాలు వస్తాయి అని చెప్పి మీరు కోరుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ఏదైతే మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని అంటే ఎమోషన్స్గా పరంగా వాళ్ళు ఒక ఆట ఆడుకున్నట్లే నాకు అనిపిస్తుందండి. అలా చేసి మీ లైఫ్ నుంచి మళ్ళీ వాళ్ళు సపరేషన్ అయ్యి వెళ్ళిపోయారు. సపరేషన్ అయ్యి వెళ్ళిపోయారంటే కొంతమంది చెప్పుడు మాటలు వినడం వల్ల అయి ఉండొచ్చండి, కొంతమంది ఎవరైనా అదర్ పర్సన్ వల్ల కూడా ఎల్లుండొచ్చు. అంటే అది ఎవరైనా చెప్పొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఎవరో నాకైతే ఇక్కడ వచ్చిన ఎనర్జీస్లో ఎవరో ఒక కంట్రోలింగ్ పర్సన్ అయితే ఉన్నారన్నట్లుగా నాకైతే ఎనర్జీ వచ్చింది. కానీ అయితే దాని గురించే మీరు చాలా సఫర్ అవుతున్నారు. ఆ మధ్యలో ప పర్సన్ ఎప్పుడు మా నుంచి దూరం అయిపోతారా అన్నట్లుగా మీరు ఎదురు చూస్తున్నారండి. మీ జీవితంలో మళ్ళీ మీ విష్ నెరవేరాలని అయితే మీరు కోరుకుంటున్నారు. కానీ మీరు అనుకున్నది బాగానే ఉంది, కానీ ఇక్కడ ఈ ఎనర్జీస్లో మాత్రం ఉండకూడదని యూనివర్స్ చెప్తుందండి. ఇవి మీ ఎనర్జీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అంటే ఎప్పుడైనా సరే మళ్ళీ నాకు మళ్ళీ మీ పర్సన్ రావాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలని మీరు కోరుకుంటున్నారు అనమాట. ఇది ఈ ఎనర్జీస్ మీవండి. నెక్స్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ నేమ్ని మీరు తలుచుకోవచ్చండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో ఈ రీడింగు వాళ్ళ పర్సన్ ఎనర్జీస్, వాళ్ళు వీళ్ళ గురించి ఏం ఆలో ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. The devil వచ్చిందండి.
నెక్స్ట్ వచ్చి త్రీ ఆఫ్ సోర్స్ వచ్చింది, నైట్ ఆఫ్ సోర్స్ వచ్చింది, స్ట్రెంగ్త్ వచ్చింది, త్రీ ఆఫ్ వాన్స్ వచ్చింది, టూ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ కూడా సిక్స్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ten of sword wands, next వచ్చి eight of pentacle, queen of cups, ఇక్కడ వచ్చి four of four of pentacle, temperance, ఇక్కడ వచ్చి bottom of the deck tower వచ్చిందండి, టవర్ కార్డ్ వచ్చింది. ఇక్కడ నిజంగానే మీ ఎనర్జీస్ ఏదైతే వచ్చిందో ఒక పర్సన్ ఎవరో ఉన్నారని, అది కొంతమందికి నేను చెప్పాను కదా, అది ఎవరైనా అవ్వచ్చు. ఇక్కడ రొమాంటిక్ పర్సన్ కూడా అవుతుందండి. కొంతమందికి చాలా ఎడిక్షన్స్ ఉన్నట్లు కనిపిస్తున్నాయి మీ పర్సన్కి. ఆ ఎడిక్షన్స్ మల్టీ రిలేషన్స్ వల్ల మీ పర్సను మీ లైఫ్లో నుంచి సెపరేషన్ అయినట్టు కొంతమందికి వస్తుంది రీడింగు. కొంతమందికి వేరే పర్సన్ ఉన్నారండి. వేరే పర్సన్ అంటే వాళ్ళు రొమాంటిక్ పర్సన్, కొంతమందికి కాదనమాట. ఈ రీడింగ్లో నాకు అన్ని ఎనర్జీస్ వచ్చినాయి. కొంతమందికి వచ్చేసి వాళ్ళు నిజంగానే రొమాంటిక్ పర్సన్ ఉన్నారనమాట. వాళ్ళ వల్లే మీ మీ హార్ట్ని వాళ్ళు బ్రేక్ చేసి వెళ్ళారనమాట. వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు ధైర్యం సరిపోవట్లేదు అనమాట. స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటున్నారనమాట. మీ ముందుకు రావాలన్నా కానీ వాళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారనమాట మిమ్మల్ని. అందుకని వాళ్ళకి ధైర్యం అనేది సరిపోవట్లేదని నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. వెళ్ళే వెళ్ళనైతే వెళ్ళారండి, కానీ వెళ్ళారు కానీ చాలా అక్కడ ఉన్న చోట చాలా భారంగా బరువుగా మోస్తున్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. అంటే ఒక బలమ బలవంతపు రిలేషన్షిప్లో ఉంటే ఎలా ఉంటుందో అన్నట్టుగా వాళ్ళైతే ఈ ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. ఇది మీ మధ్య సపరేషన్ అయినప్పుడు వచ్చిందండి. కొంతమందికి అది సపరేషన్ అయ్యింది కాబట్టి కొంతమందికి ఇప్పుడు ఇది మళ్ళీ చేంజ్ అనమాట. అక్కడి నుంచి మార్పు అంటే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనేది చూపిస్తుంది అనమాట. వస్తారనేది ఇక్కడ నాకు చెప్తుంది. ఇక్కడ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ కూడా వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చేసింది. ఇది ఎంపరర్ అనే కార్డు వచ్చింది అనమాట. ఇక్కడ కూడా అంటే మీ పర్సన్ మొండి పర్సనే, మొండి పర్సనే అండి, ఈగోయిస్ట్ పర్సను ఇక్కడ నాకు కనిపిస్తుంది. వాళ్ళ మొండి మూర్ఖత్వం వల్లే మిమ్మల్ని అర్థం చేసుకొని చేసుకోలేకపోవడం వల్లే వాళ్ళు మీకు దూరం అయ్యి వెళ్ళిపోయారండి. ఎందుకంటే కొంతమందికి చాలా ఎడిక్షన్స్ ఉంటాయండి. కొంతమంది చాలా ఎడిక్షన్స్ అంటే కొంతమంది మందు తాగు అంటే ఇటువంటి ఎనర్జీస్ కూడా నాకు కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ స్మోకింగ్ ఎనర్జీస్, డ్రింకింగ్ ఎనర్జీస్ కూడా చాలా మందికి అలవాట్లు ఉన్నట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎనర్జీస్లో కమ్యూనికేషన్ అయితే రావడం కోసం చూస్తున్నారండి. ఒక కమ్యూనికేషన్ అయితే మీ పర్సన్ నుంచి మీకు మళ్ళీ వస్తుంది అనమాట. ఎందుకంటే మీ లైఫ్లో ఏదైతే టవర్ మూమెంట్ జరిగిందో మీరు సపరేషన్లోకి వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ చేంజ్ అనమాట. అదే చేంజ్ జరిగిందనమాట. అది మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ రావాలని అని ఇక్కడ అనమాట అర్థము. నెక్స్ట్ వచ్చేసి నైట్ ఆఫ్ సోర్స్ అయితే ఆలోచిస్తున్నారు అనమాట. మీ దగ్గరికి రావడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళకి ధైర్యం అయితే చాలట్లేదు అనమాట. ఎందుకంటే మీ హార్ట్ని హార్ట్ని వాళ్ళు ఆ విధంగా బ్రేక్ చేశారు కాబట్టి, ఇక్కడ వేరే పర్సన్ని చూజ్ చేసుకొని వెళ్ళారు కాబట్టి మీ ముందుకు రావడానికి వాళ్ళకి ధైర్యం అనేది సరిపోవట్లేదు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. మీ దగ్గరికి ఎలా రావాలి, ఏం చేయాలి, వస్తే మీరు ఏం మాట్లాడతారు, వాళ్ళని నిలదీస్తారేమో అనే భయం కూడా ఉన్నట్లుందండి. అందుకని వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయాలి, చేయకూడదు అనేది అర్థం కాక దాని గురించి ప్లాన్స్ వేస్తున్నారు అనమాట. అంటే మళ్ళీ ఎలా రావాలి, వస్తే ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అన్నట్లుగా మీ దగ్గరని ఎలా మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలనేది వాళ్ళకి తెలియక వాళ్ళు మళ్ళీ దాని గురించి ప్లాన్స్ అయితే వేస్తున్నారు అనమాట. ఆ ప్లాన్స్ ఎలా వర్కౌట్ చేయాలనేది కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. దాని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది వాళ్ళ లైఫ్లో దొరకలేదు. చూడండి, ఇక్కడ ఎడిక్షనే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ వల్ల వాళ్ళకి వచ్చింది ఎడిక్షన్, అట్రాక్షన్, లస్ట్ ఎనర్జీస్. వీటి వల్లే వీళ్ళు అంటే వెళ్ళినట్లు కనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఎడిక్షన్స్ కోసమే వీళ్ళు వెళ్ళినట్లు నాకు కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఈక్వల్గా వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదనమాట వీళ్ళకి. అంటే అది అక్కడ ప్యూర్ లవ్ కాదు కాబట్టి, అది మీతో ఉండేది ప్యూర్ లవ్ కాబట్టి మీ ఎనర్జీస్లో నాకు ఇట్లా కనిపిస్తుందండి. అంటే మీకు ఎంత ఇష్టం ఉందో మీ పర్సన్కి, మీ పర్సన్కి కూడా ఇప్పుడు అర్థమైందనమాట. అంటే మీరే మీతో ఉంటేనే మీరైతే వాళ్ళు ఏమన్నా మీరు పడి ఉండొచ్చండి. వాళ్ళు తిట్టినా ఏం చేసినా మీరు అంటే ఒక మాట చిన్న మాట అన్నా కానీ గొడవ పడ్డం కానీ, పొదాగులు గొడవలు పడ్డం కానీ అట్లాంటివి ఏమీ నాకు కనిపించలేదనమాట ఎనర్జీస్లో. ఇక్కడ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు అక్కడున్న చోట మాత్రం చాలా భారంగా మోస్తున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఆ ఎనర్జీసే ఇక్కడ కనిపిస్తున్నాయి. మీతో ఉండే రిలేషన్ అనేది ఒక ఈక్వల్ రిలేషన్, అంటే ఒక భార్యాభర్తల బంధం ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట మీ రిలేషన్ అనేది. మీతో ఉన్న రిలేషను అంటే ఒక పార్ట్నర్ మిమ్మల్ని ఒక ఇప్పుడు మ్యారేజ్ కాలేదనుకోండి, వాళ్ళని మ్యారేజ్ మెటీరియల్ లాగా మనం ఎలా చూస్తాము? మన లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోయినా కూడా ఈ పర్సనే నా లైఫ్లో నాకు కరెక్టు, ఈ పర్సన్ ఉంటేనే నా లైఫ్ బాగుండిద్ది అని మనం అనుకుంటాం కదా. అదేవిధంగా వాళ్ళు మీతో ఉంటే అలాంటి అంటే ఒక ఈక్వల్ అనేది ఉంటుంది అనమాట. వాళ్ళకి ఈక్వల్గా న్యాయం అంటే గివ్ అండ్ టేక్ అనేది మీతో ఉంటుంది. ఏదైనా కావచ్చు, వెళ్ళిన పర్సన్ దగ్గర అవన్నీ లేనట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. దాని గురించి కూడా ఇప్పుడు అయితే కొంచెం ఎమోషనల్గా ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కడ బాధపడుతున్నారు కాబట్టి, ఇక బలవంతంగా ఉన్నారు కాబట్టి ఆ రిలేషన్లో దాని గురించి వాళ్ళు మీకు చేసింది ఏదైతే ద్రోహము, చీటింగ్ ఏదైతే చేశారో దాన్ని తలుచుకొని కూడా బాధపడుతున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మీ వైపు మీరు ఎట్లా అయితే మీ వైపు మీ పర్సన్ రావాలని కోరుకుంటున్నారో వాళ్ళు కూడా మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని కోరుకుంటున్నట్లు నాకు కనిపిస్తుంది. ఇక్కడైతే ఈ రిలేషన్ కోసం వాళ్ళు ఒక మెట్టు కష్టపడాలి కూడా అని కూడా ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు ఏదైనా వచ్చినప్పుడు అంటే వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం చేయలేకపోవచ్చండి, ఫర్దర్గా ఫ్యూచర్లో మాత్రం మళ్ళీ మీ రిలేషన్ గురించి ఒక కష్టం ఏదొచ్చినా కానీ దాన్ని కష్టపడాలి అంటే ఒక ఎఫర్ట్స్ అనేవి పెట్టాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. మీ మీద చాలా పొసెసివ్నెస్ ఉన్నట్లు అనమాట, ఒక జలసీ ఫీలింగ్. మీరు ఎవరితో అయినా మాట్లాడినా కానీ వాళ్ళకి నచ్చదు. వాళ్ళైతే ఎంతమందితో అయినా మాట్లాడతారండి, ఎంతమందితో అయినా ఎంజాయ్ అంటే అంటే వాళ్ళైతే ఎన్ని ఎంజాయ్మెంట్లు అయినా చేస్తారు, మీరు మాత్రం అట్లా వెళ్తే వాళ్ళకి నచ్చదు అనమాట. వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అనమాట ఇది, జలసీగా ఫీల్ అవుతున్నారు. ఏదైనా కానీ ఎప్పటికైనా సరే మీరు వాళ్ళకే సొంతం అవ్వాలి అంటే దక్కాలి అనే ఆశ వాళ్ళకు ఉన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. బ్యాలెన్స్ చేయాలి ఈ రిలేషన్లోకి వచ్చినా కూడా మళ్ళీ వాళ్ళు అని కోరుకుంటున్నారండి. మీ రిలేషన్లోకి వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ బ్యాలెన్స్ చేయాలని కోరుకుంటున్నారండి. అంటే అక్కడ కొంతమందికి ఉంటారండి, అక్కడ వదిలించుకొని కొంతమంది రాలేరనమాట. ఒకవేళ మీ వదిలించుకొని వచ్చి కొంతమంది ఉంటారు ధైర్యంగా ఫేస్ చేసి వచ్చేవాళ్ళు, కొంతమంది వదిలించుకోలేని బంధాలు ఏవైతే ఉంటాయో ఫ్యామిలీ కోసం స్టక్ అయినా, ఎవరి కోసం అంటే బ్రదర్స్ కోసము ఎవరి కోసమైనా కానీ అంటే సిస్టర్స్ కోసము ఎవరి కోసమైనా స్ట్రక్ అయి ఉంటే అంటే వాళ్ళ వల్ల వాళ్ళు ఆగినట్లయితే వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి లైఫ్లో. మిమ్మల్ని అయినా అవతల వాళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ అయినా అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా చూస్తున్నట్లు నాకైతే కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.